అందరికీ శ్రీరామనవమి శుభాకాంక్షలు. సీతారామ కళ్యాణ వైభోగ ఆ జగదభిరాముడు యొక్క దీవెనలు అందరికీ అందాలని ఆకాంక్షిస్తూ శుభాకాంక్షలు. లోకరక్షక మంత్రం తారక మంత్రం, శ్రీరామనామ భక్తి తారక శక్తి. నమ్మి రాముని కీర్తించ నవ్య వెలుగు, కామితాలు వసగినంత కష్టమెంతో తొలగు. ఆత్మీయ సత్యంబు నవ విధముగా మనము ధీరత విబుధ మవ్వ ముచ్చటవు. నమ్మి రాముని కీర్తించ నవ్య వెలుగు, కామితాలు వసగినంత కష్టమెంతో తొలగు. నాత్మీయ సత్యంబు నవ విధముగా మనసు ధీరత విభుత మవ్వ ముచ్చటౌను. రామచంద్రుని పెళ్ళి ఈ భూమి మీద ఎల్లవారికి మోదంబు ఎంత ఏని, పలుకుదు శిరీష వేదుల వంశమందు పుట్టినాడని చెలిమి పొందినాను. పలుకుదు శిరీష వేదుల వంశమందు పుట్టినాడని చెలిమి పొందినాను. పల్లెలందు వెలుగొందు పట్టణముల రామ కళ్యాణమన్నచో రమ్య భావనమున ప్రహ్లాదమందడి నరులగాంచ క్షేమమే కల్గుచుండును సిరులు కలుగు. రమ్య భావనమున ప్రహ్లాదమందడి నరులగాంచ క్షేమమే కల్గుచుండును సిరులు కలుగు. జానకీ రాములన్నచో జయము పంచు, జానకీ రాములన్నచో జయము పంచు. రామ రామ రామయనిన ప్రగతి కలుగు వెయ్యి సార్లన్నట్టి విభవమవును. రామ రామ రామయనిన ప్రగతి కలుగు వెయ్యి సార్లు నన్నట్టి విభవమవును. నే శిరీషను చెప్పెద నిక్కముగను. భువిపైనాంధ్ర రాష్ట్రముల పుణ్యదంతయో, భువిపైనాంధ్ర రాష్ట్రముల పుణ్యమదెంతయో చెప్పశక్యమా. అవగతమయ్యే రాముడు మహాత్ముడు ధార్మికుడు ఉద్భవించుటే.
అవగతమయ్యే రాముడు మహాత్ముడు ధార్మికుడుద్భవించుటే శ్రవణము చేయ రామకథ చక్కని జీవితమబ్బుచుండెడిన్. కవులు వచించినారిదియే కావ్యములందు పఠింప నిత్యమున్. అది ఏ భద్రాద్రి వైకుంఠమయ్యనిలను, అది ఏ భద్రాద్రి వైకుంఠమయ్యనిలను ఒంటిమిట్ట చూడ పసిటి పంట భూమి. శ్రీ అయోధ్యను రాముడు చేరియుండ స్వర్గధామమిల మిగుల కాంతి కల్గి. శ్రీ అయోధ్యను రాముడు చేరియుండ స్వర్గధామమిల మిగుల కాంతి కల్గా. నే శిరీషను నే శిరీషను చెప్పెద నెక్కముగన్. రాముడు ధర్మకారుడు రాముడు ధర్మకారుడు శ్రీమంతుడు సద్గుణుండు సేముషితోడన్ భామిని సీతామణితో భూమిని పాలించుచుండె పుణ్యములిడుతున్. భామిని సీతామణితో భూమిని పాలించుచుండె పుణ్యములిడుతున్. శ్రీరామ రామ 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 ఆ శ్రీరామ రామేతి సహస్రనామ తత్తుల్యం. ఆ రామనామ వరానని అన్న ఎంత మనం విశిష్టమైనటువంటిదో ఆ రామనామం అది తారక నామం కనుక ఆ తారక మంత్రంతో శ్రీరామరక్ష అది లోక జగద్రక్షగా భావిస్తూ అందరికీ మరొకసారి శ్రీరామనవమి శుభాకాంక్షలతో భవదీయుడు డాక్టర్ వేదు శ్రీరామ.